International lab facility. Student lead startups. Great academic exposure. K L, deemed to be university.
Bhadrachalam లో సీతారాముల కళ్యాణానికి అంతా సిద్ధమైంది. ఈ నెల పదిహేడవ తేదీన బుధవారం జరిగే sri rama navami వేడుకలు చూసి భక్తులు తరించిపోతూ ఉంటారు. అయితే రాములోరి పెళ్లిలో తలంబ్రాలది ఒక ప్రత్యేక స్థానం. రాములోరి కళ్యాణంలో తలంబ్రాల గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాలి. అవి తయారు చేయడం దగ్గర నుంచి Bhadrachalam చేరుకునే వరకు ఎంతో భక్తితో ఉంటారు భక్తులు. రాములోరి పెళ్లికి తలంబ్రాలు తయారు చేయడం వెనుక ఒక పెద్ద చరిత్ర ఉంది. జానకి దోసిట కెంపుల బ్రోవై, రాముని దోసిట నీలపు రాసై, ఆణిముత్యాలే తలంబ్రాలుగా అని sri rama navami రోజున రాములోరి కళ్యాణంలో తలంబ్రాల గురించి ప్రత్యేకంగా వివరిస్తుంటారు. అయితే అలాంటి తలంబ్రాలను గోటితోనే ఒలుస్తారు భక్తులు. ఎక్కడా కూడా మిషన్లను ఉపయోగించరు. కొన్నేళ్లుగా ఇదే ఆనవాయితీగా వస్తోంది. రెండు తెలుగు రాష్ట్రాల నుంచి ఈ తలంబ్రాలు Bhadrachalam కి చేరుకుంటాయి. సీతారాముల కళ్యాణానికి శచీదేవి, అహల్య ఇలా కొంతమంది శ్రీరామ ధ్యానం చేస్తూ గోటితో వడ్లను ఒలిచారని చెబుతుంటారు.
శ్రీరామాయ నమః, శ్రీమతే రామానుజాయ నమః. భద్రాచల క్షేత్రంలో రామచంద్రమూర్తి వారి తలంబ్రాలకు చాలా ప్రత్యేకత ఉన్నది. అయితే నిత్య కళ్యాణంలో ఉపయోగించేటువంటి తలంబ్రాలు మనకి పసుపు రంగులోనే ఉంటాయి. కానీ sri rama navami నాడు ఉపయోగించేటువంటి తలంబ్రాలు మనకి ఎరుపు రంగులో ఉంటాయి. ఈ తలంబ్రాలు కలిపేటువంటి ప్రా కార్యక్రమాన్ని మనకి ఫాల్గుణ పూర్ణిమ నాడే మనకి వినియోగించడం జరుగుతుంది, అంటే ప్రారంభించడం జరుగుతుంది. వసంతోత్సవంలో దంచినటువంటి పసుపు కొమ్ముల్లో చేసినటువంటి పసుపుని ఈ కా ఈ కార్యక్రమంలో ఏదయ్యా అంటే తలంబ్రాలు కలిపేటువంటి కార్యక్రమాల్లో దాన్ని నిర్వహించడం జరుగుతుంది.
రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి రామభక్తులు సీతారాముల కళ్యాణానికి నలభై నుంచి నలభై ఐదు రోజులకు ముందే తలంబ్రాల వేడుక ప్రారంభమవుతుంది. ఈ తలంబ్రాలను ప్రత్యేకంగా ఆర్గానిక్ పద్ధతుల ద్వారా పండిస్తారు. వడ్లను అత్యంత భక్తి పారవస్యంతో నూర్పిడి చేసి గోటితో బియ్యంగా మార్చి Bhadrachalam కి కాలినడకన వచ్చి రామాలయ దేవస్థానానికి సమర్పిస్తుంటారు రామభక్తులు. హోలీ పౌర్ణమి రోజు నుంచే సీతారాముల కళ్యాణం పనులు ప్రారంభమవుతాయి. ఈ తలంబ్రాల తయారీ వేడుకల్లో పాల్గొనేందుకు రామభక్తులు కొన్ని రోజుల ముందే Bhadrachalam కి చేరుకుంటున్నారు. మరికొంతమంది గోటి తలంబ్రాలను ఆలయ అధికారులకు అందజేస్తారు. భక్తులు సమర్పించిన ఈ గోటి తలంబ్రాలను ఆలయ అధికారులు sri rama navami వేడుకల్లో వినియోగిస్తారు.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.